నమస్కారం. శ్రీ శ్లోకా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ప్రభాత శ్లోకాల గురించి తెలుసుకుందాం. అంటే మనం ఉదయం లేవగానే పఠించే శ్లోకాలు. ఇందులో మొట్టమొదటిది, కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరి ప్రభాతే కరదర్శనం. ఈ శ్లోకం యొక్క అర్థం, మన అరచేతులు రెండు దగ్గరగా పెట్టుకొని మన చేతివేళ్ల చివరన లక్ష్మీదేవిని, చేయి మధ్యలో విద్యకు దేవత అయిన సరస్వతీదేవిని, మరియు మన చేతి చివర అంటే మన ముంజేతి దగ్గర శక్తి స్వరూపిణి అయిన గౌరీదేవిని ఊహించుకుని ఆ ముగ్గురు అమ్మలు మన అరచేతిలోనే ఉన్నట్లు భావించి చేసే దర్శనం ఈ ప్రభాత కరదర్శనం. ఇక రెండవది ఆ భూమాత యొక్క శ్లోకం. మన నిద్రలేచి మొదటి అడుగు నేల మీద మోపే ముందు ఈ శ్లోకం చదువుకుని భూదేవికి నమస్కారం చేసి మన అడుగును మోపాలి. సముద్రవసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. అంటే సముద్రాన్ని వస్త్రముగా పర్వతములను శరీరంగా చేసుకున్న తల్లి, ఆ విష్ణువు భార్య అయిన ఓ భూమాత, నా పాదస్పర్శని క్షమించు తల్లి అని మనం ఆ భూమాతకి నమస్కారం చేసుకుని మన అడుగు కింద మోపాలి.